చూసుకోవాలో తెలుసు కదా.
కోరిక నా భార్యకు, ఆశ ఎక్కువ ఆమెకు. కోరిక నా భార్యకు, అడిగిందే కావాలామెకు. Daily morning dry fruits eating, mood swinging, కారం దోశ మైసూర్ బొండా. కోరిక నా భార్యకు, అడిగిందే కావాలామెకు.
పని ఎలాగో చేయవు, ఇంటిని కూడా ఇలా చేస్తే నేను ఎక్కడికి వెళ్ళాలి?
మీరు దీనికే ఇలా అంటే వంటింటిని చూస్తే ఇంకేమంటారో. ఏమండి, పాప కిక్ చేసింది.
అవునా?
మోస్ట్లీ ఆకలేసిందేమో.
ఇప్పుడే పీకల్దాకా తిన్నావు కదే.
ఏంటి, ఇంటి భోజనం వద్దా? బేకరీ ఫుడ్డే కావాలా? ఓ, ఉట్టి తినడానికే తెచ్చాడు, తాగడానికేం తేలేదనా?
ఇదేంటి బ్రో, 30 రూపాయలు అనుకుంటే మరి ఒక జ్యూస్కి 180 రూపాయలు చెప్తున్నారు.
బ్రో, 30 రూపాయలు అవ్వడానికి మీ వాళ్ళు తీసుకుంది లో బడ్జెట్ లెమన్ జ్యూస్ కాదు, avocado juice with extra nuts.
Sitting, standing, walking, climbing చెయ్యమని డాక్ వాచింగ్, షార్ట్స్ మేకింగ్, ఊరికే కూర్చొని టైం పాస్ చేస్తుంది. కుంకుమ పువ్వుల్ని రోజు తాకుతుంది, డబ్బులు ఖాళీ మావా. Daily evening outside roaming, street food searching మావా. Panipuri, gobi noodles.
Rupees 100 received on PhonePe.
Thank you boss.
కోరిక నా భార్యకు, చూసిందే కావాలామెకు. పట్టు చీరలు, డిజైన్ బ్లౌజులు, సీమంతం రామ మట్టి.